శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు గుంటూరులో వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా బుధవారం ఆలయాలలో ప్రత్యేక పూజలు జరిపారు. గంటాలమ్మ చెట్టు వీధి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో విశేష పూజలు చేపట్టారు. అన్నపూర్ణాదేవి రూపంలో అమ్మవారి భక్తులకు దర్శనమిచ్చారు. కుటుంబ సమేతంగా భక్తులు తరలివచ్చి దైవ దర్శనం గావించారు. దసరా మహోత్సవాల్లో పాల్గొన్న భక్తులకు సకల శుభాలు కలుగుతాయని పండితులు తెలిపారు.
ధారిణ్యై నమః. ఓం స్వధాయై నమః. ఓం నారీమధ్యదాయై నమః. ఓం శుభ్రాయై నమః. ఓం సూక్ష్మాయై నమః. ఓం మాత్రాయై నమః. ఓం నిరాలసాయై నమః. ఓం నిమగ్నాయై నమః. ఓం నీలసంకాశాయై ఓం సర్వాభీష్టప్రదాయిన్యై నమః.
అట్లా అనుకోవద్దు తల్లి. మీరు ఎవరికి అమ్మవారికి దయ ఉంటుందే వాళ్ళది అమ్మవారి అదృష్టం అంతే.
ప్రసాద్ గారు వచ్చేలోపు టైం పట్టిద్ది.
శ్రీనివాసరావు కూడా లేడా?
ఆహా, లేడు, ఇద్దరు కలిసి వెళ్ళారు.
అక్కడ మేజర్ దగ్గరికి వెళ్ళారు. సాయంత్రం ఆహ్వానానికి అనేసి. ఓం వందే విశ్వాధికం శాంతమనాధినిధనం శివం సకలం నిష్కలంకం చ శక్తిజ్ఞానక్రియాత్మకం గురోన్ పరాన్ పరాన్నత్వా గురువన్ శక్రమోదితాన్ సదాశివమనంతం చ శ్రీకంఠం వరుణంబికాన్. హరి ఓ. గుంటూరు పట్టణంలో గంటలమ్మ చెట్టు వీధిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో మన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఈరోజు గాయత్రీ దేవి అలంకారంతో విరాజిల్లుతూ ఉన్నారు, భక్తులకి దర్శనమిస్తూ ఉన్నారు. కాబట్టి యావన్ మంది భక్తులు కూడా వేంచేసి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులై అమ్మవారి తీర్థప్రసాదములు స్వీకరించవలసిందిగా అందరినీ కోరుతూ ఉన్నాము, మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాము. స్వస్తి.